ఓం నమో భగవతే వాసుదేవాయ. మనం మహాభారతం యొక్క గొప్పతనాన్ని, అసలు మహాభారతం ఎందుకు చదవాలి, ఎలా చదవాలి అనే విషయాలను గురించి తెలుసుకుంటున్నాం. మహాభారతాన్ని గనక జాగ్రత్తగా చదివినా వినినా మహాభారతంలో చెప్పిన ధర్మంలో మనం ఏ పాటి ధర్మాన్ని ఆచరిస్తున్నాము అనే విషయాన్ని మనం తెలుసుకుంటాం. అసలు మన జాతి గొప్పతనం అంతా మతము అన్నదానిని మనం అన్వయించుకోవడంలోనే ఉంది. మతము అన్న పేరు అసలు మనం జీవించే విధానానికి లేదు. మనం మతం అని పిలవం, దీనిని సనాతన ధర్మం అని పిలుస్తాం. ధర్మము అనే మాటకి అర్థం మనం అనుష్ఠించవలసినది, అంటే మనలో ఎవరికి తోచినది వారు అనుష్ఠించడం కాదు. ఏది మనందరం కూడా కాలంతో దేశంతో సంబంధం లేకుండా ఎప్పుడూ అనుష్ఠించి తరించవలసి ఉంటుందో, ఏది అనుష్ఠించడం చేత మారని సత్యాన్ని మనం ఎరకలోకి తెచ్చుకోగలమో అలా మనం ఆచరించవలసిన ఆచారకాండగా వేదంలో చెప్పుకొస్తూ జ్ఞానాన్ని పొందడానికి కావలసిన సోపానాలన్నిటినీ ఇచ్చిన ఈశ్వరుని ఊపిరియే వేదంగా నిలబడింది. మిగిలిన మతాలకి ఏదో ఒక గ్రంథం ఆధారమై ఉండొచ్చు, గ్రంథకర్త దానిని చేసిన వాళ్ళై కూడా ఉండవచ్చు. కానీ సనాతన ధర్మానికి వేదం ప్రమాణం. ఆ వేదం అపౌరుషేయము, దానిని ఎవరూ రచించినది కాదు, అది ఈశ్వరుడి ఊపిరి. ఈశ్వరుని ఊపిరి వేదం అంటే వేదమే ఈశ్వరుడు, ఈశ్వరుడే వేదం. ఈశ్వరవాక్కు ఏదైతే ఉందో అది ప్రమాణం, అది ధర్మం. వేదం చెప్పిన దానిదో చెప్పిందేదో దానిని మాత్రమే మనం పాటించాలి, పాటిస్తాము, ఎప్పుడూ అది పాటిస్తూనే ఉండాలి. ఎందుకంటే వేదం ఆచారకాండాన్ని ఇస్తుంది. ఆచారము అనే మాటకి అర్థం నువ్వు ఇలా ప్రవర్తించు, నువ్వు ఈ కార్యాన్ని ఇలా చెయ్యి. అలా చెయ్యడం చాదస్తం కోసం కాదు. మనసుకి ఏదో ఒక ఆలంబన లేకపోతే అది పిచ్చెక్కిన కోతిలా ఏవేవో విషయాలను పట్టుకుని ఆలోచించేస్తూ ఉంటుంది, అంతే కదండి. ఏ వ్యాపకం లేకపోతే అప్పుడెప్పుడో నన్ను ఇలా అన్నాడు, వాడు అలా అంటాడా, ఆ మాటకు వస్తే అప్పుడు ఎవరూ నన్ను సమర్థించలేదు, ఇలాంటివే తప్పితే మంచి విషయాలు ఏవీ కూడా గుర్తుకురావు. కాబట్టి మనస్సును పవిత్రీకరించడం కోసమే ఆచారం అనేది వచ్చింది. ఆచారాన్ని వేదం అందుకు తీసుకొచ్చింది. మొదట ఆచారాన్ని పాటించడం అనేది ప్రారంభమైతే ఆ ఆచారాన్ని అనుష్ఠించిన కారణం చేత మనస్సు పరిపక్వమై పవిత్రమవుతుంది. పవిత్రమైన మనసు సత్కర్మాచరణమునందు పూనుకుని నిలబడుతుంది. పవిత్ర కర్మాచరణం భక్తితో చేయడం చేత ఈశ్వరునికి ప్రీతి కలుగుతుంది. ఈశ్వరుని ప్రీతిని సంతరించుకున్న భక్తితో కూడిన కర్మాచరణం జ్ఞానానికి యోగ్యం అవుతుంది. జ్ఞానం మోక్షానికి హేతువవుతుంది. అందుకోసం కర్మ చేయవలసిన దానిని ఆచారకాండగా చెప్పడం దగ్గర నుంచి ఈశ్వరుడే సనాతన ధర్మంలో మనకు వేదాన్ని అందించాడు అనే విషయాన్ని మనం చెప్పుకోగలుగుతున్నాం. ఆ వేదంలో చాలా భాగం ధర్మాన్ని గురించే మాట్లాడతారు.
ధీతేవా జనరీతి ధర్మం. ఆచరించినది ఏదో దానికే ధర్మము అని పేరు. తెలిసి ఉన్నది ధర్మం కాదు. తెలిసి ఉండడం అన్నది ధర్మాచరణ అన్నది ఒక సోపానం. ఏమీ తెలియకుండా మనం ధర్మాన్ని ఆచరించడం కుదరదు కదండి. ఎంతో కొంత తెలుసుకుంటేనే మనం ఆచరించగలం. కాబట్టి తెలుసుకోవడం అన్నది ఆచరించడం కోసం, తెలుసుకుని అనుష్ఠించడం అనేది ఏదైతే ఉందో అది మాత్రమే ధర్మం. తాను పట్టుకున్నది ఏదో, తాను అనుష్ఠించినది ఏదో అది ధర్మం. అలా పట్టుకోవడానికి అనుష్ఠించడానికి ఎవరు ఏది తమ సొంత అభిప్రాయంగా చెబితే అటువంటి అభిప్రాయాన్ని ఆచరించమని మనకు ఋషులు చెప్పలేదు. వేదం దేనిని చెప్పిందో దానిని మాత్రమే అనుష్ఠించండి అని చెప్పింది. ఆ ధర్మం మనల్ని పండేటట్టుగా చేయగలదు. పండేటట్టుగా అంటే ఎటువంటి బాధలు లేకుండా. చూడండి, ఒక చెట్టుకు ఉన్న కాయ దానంతట అది చెట్టు మీద నుంచి పండి మనం తెల్లారి లేచేసరికి మన ఆ చెట్టు మీద నుంచి రాలి కింద పడిపోతుంది. పండులాగా చెట్టు మీద ఆకు పండుటాకు రాలినట్టుగా ఒక పండు రాలి దానంతట తాను రాలిపోయినట్టుగా వెళ్ళిపోయాడండి ఆ మహానుభావుడు అంటాం. ఎందుకంటాం అలాగా? ఆ మహానుభావులందరూ ఈశ్వర ప్రీతి కలిగిన వాళ్ళు, ఈశ్వరుని భక్తితో పూజించేవాళ్ళు, వేదం దేన్ని చెప్పిందో దాన్ని మాత్రమే అనుష్ఠించేవాళ్ళు. కాబట్టి వాళ్ళందరూ కూడా ధర్మాన్ని పట్టుకున్న వాళ్ళందరూ కూడా పండేటట్టుగా, ఆ ధర్మం చేసేటట్టుగా చేసుకోగలుగుతున్నారు. ఈ ధర్మాన్ని అందించే ప్రక్రియలో సనాతన ధర్మంలో ఉన్నంత పరిశ్రమ, దానికి ఉన్నంత బోధ మనకి ఇంకెక్కడా కనబడదు. దాని కొరికే యథార్థానికి సమస్త వాజ్మయం ఉద్భవించింది. అందుకే మనం ఒక క్రతువు చేసినా, ఒక ప్రవచనం చెప్పినా, ఏదైనా చదువుకున్నా ఆఖరికి మనం అందరం చెప్పే మాట ఒకటే. ఆఖరిన 3 సార్లు ఏం చెప్తామండి? ఓం శాంతి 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 అని చెప్తాం. మాకు శాంతి కావాలి అని చెప్తాం. ధర్మం శాంతిని పొందడానికి వచ్చింది. మనం శాంతంగా ఉండాలి, పక్కవాడిని శాంతంగా ఉండనివ్వాలి. పరమేశ్వరుడే ఈ పిండాండాన్ని సృజించాడు, పరమేశ్వరుడే బ్రహ్మాండాన్ని సృజించాడు. పరమేశ్వరుడు దీనికి కన్నులు పెట్టాడు, పరమేశ్వరుడు బయట జలపాతం పెట్టాడు. ఎందుకని? ఈ కళ్ళతో చూడమని. పరమేశ్వరుడు మనకి నోట్లో పళ్ళు పెట్టి నాలుక పెట్టాడు. పరమేశ్వరుడు మన శరీరంలో కంఠం పెట్టాడు. పరమేశ్వరుడు బయట నీళ్లు పెట్టాడు. అంటే నోట్లో పళ్ళు పెట్టి నాలుక పెట్టడానికి ఏమిటి కారణం అండి? తిన్నది ఏదైనా నోట్లో వేసుకుంటే గట్టి పదార్థాన్ని పళ్ళతో తినడం, నాలుకతో లోపలికి తొయ్యడానికి. అలాగే మన శరీరంలో కంఠం పెట్టాడు. ఎందుకని? ఆ పరమేశ్వరుడి యొక్క భజన కానీ, భక్తితో అష్టోత్తరం కానీ చదువుకోవడానికి. అదే పరమేశ్వరుడు బయట నీళ్లు పెట్టాడు. ఎందుకని? మన గొంతు తడుపుకోవడానికి ఆ నీళ్లు ఉపయోగపడేటట్టుగా చేశాడు.
ఆ పరమేశ్వరుడే తిన్నదానిని జీర్ణం చేసి మిగిలిన పిప్పిని విడిచిపెట్టే స్థితిని ఈ పిండాండానికి ఇచ్చాడు. ఈ విడిచిపెట్టిన దానిని పుచ్చుకోమని బ్రహ్మాండాన్ని శాసించాడు. బ్రహ్మాండంలో ఉన్న భోగాలను అనుభవించవద్దు అని ఈశ్వరుడు మనల్ని శాసించలేదు, అనుభవించమని ఆయన చెప్పాడు. మన బలాన్ని శక్తిని బట్టి కాదు మనం అనుభవించవలసింది, ఈశ్వరుడు చేసిన నియమానికి బద్ధులై మనం వాటిని అనుభవించవలసి ఉంటుంది. మనకి గొప్ప శక్తి ఉంది కదా అని శక్తిహీనులైన వారిది మనం అనుభవించడానికి శాస్త్రం అంగీకరించదు. అంతే కదండి. లేనివాడి దగ్గర కొట్టుకొచ్చి ఉన్నవాడిగా అనుభవించడం అది తప్పు, అది ధర్మం కాదు. ధర్మం అనే మాట ఎక్కడొచ్చిందండి? ఇక్కడే వచ్చింది. ధర్మం అనే మాట లేకపోతే బలవంతుడైన వాడు బలహీనుడైన వాడిని కొట్టుకు తింటాడు. అందుకే ఈ ధర్మం అనే మాట సనాతన ధర్మంలో చాలా దూరం వెళ్ళిపోయింది. కాబట్టి ఈ మనకు చెప్పే పురాణాలన్నీ కూడా ధర్మాన్ని గురించే చెప్తూ ఉంటాయి. ఎప్పుడు కూడా సత్యం ధర్మం, సత్యం ధర్మం. రాముడు అవే కదండి పట్టుకున్నాడు. ఎంతటి బాధ కలగని రేపు నీకు పట్టాభిషేకం చేస్తాం అని చెప్పిన తండ్రి మన్నాడు పొద్దున వచ్చి ఆయన కాళ్ళకి దండం పెట్టుకుందాం అనుకుంటే నీకు పట్టాభిషేకం చెయ్యట్లేదు, నువ్వు 14 సంవత్సరాలు అరణ్యవాసం చెయ్యాలి అని చెబితే తండ్రి మాటకి కట్టుబడి, అంటే ధర్మంగా సత్యంగా ఏం చెయ్యాలి, ఒక ధర్మంగా తండ్రి మాటను పాటించాలి. కాబట్టి ముందు రోజు నీకు పట్టాభిషేకం చేస్తామన్నప్పుడు మురిసిపోనూ లేదు, అరణ్యవాసం చెయ్యమన్నప్పుడు కుంగిపోనూ లేదు. ఎందుకు? ధర్మానికి నిలబడి తండ్రి ఎలా చెబితే అలా చెయ్యాలి. కాబట్టి సంతోషంగా తండ్రి మాటకి నేను విలువిచ్చాను, తండ్రి మాటని నేను ఆచరిస్తున్నానన్న సంతోషంతో వెళ్ళిపోయాడు. అది అక్కడ ధర్మం ఆచరించడం అంటే. కాబట్టి ఈ ధర్మం అనే మాట సనాతన ధర్మంలో చాలా దూరం వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగే ఇప్పుడు భారతము అంటే ఏంటండి? పాండవులకి కౌరవులకి జరిగినటువంటి యుద్ధాన్ని గురించి కూడా భారతంలో ఉంటుంది కదండి. ఒక కురుక్షేత్రం అనేది ఉంటుంది, అంటే యుద్ధభూమి అనేది ఒక భూమి ఉంటుంది. ఎప్పుడైనా సరే ఎవరైనా యుద్ధం చెయ్యాలి అంటే యుద్ధభూమి అనేది ఒకటి ఉంటుంది. అంతే, ఎక్కడ పడితే అక్కడ యుద్ధం చేసేయకూడదు. ఎలాగా? ఇంట్లో మనకి చూడండి, వంట చేసుకోవడానికి ఒక గది ఉంటుంది, అక్కడికి వెళ్ళే వంట చేసుకుంటాం. పూజ గది వేరే, పడక గది వేరే, అలాగే ఉంటూ ఉంటాయి కదండి. అలాగే యుద్ధం చేయవలసి వస్తే అందుకు ప్రత్యేకంగా యుద్ధభూమి అని వేరొక భూమిని నిర్ణయం చేస్తారు. యుద్ధం చేయవలసి వస్తే అక్కడికి వెళ్ళి యుద్ధం చేసేవారు. నగరం మధ్యలో ఉన్న క్రీడా మైదానాన్ని తీసుకువచ్చి యుద్ధభూమిగా వాడరు. సామాన్యమైన జనులు, జానపదులు పిల్లలతో పాపలతో ఉండే ప్రదేశాలు ఎక్కడ ఉంటాయో అటువంటి నగరాలకు దూరంగా ఉన్న చోట ప్రత్యేకంగా యుద్ధం చేయడానికి వెళ్ళి నిలబడేవారు. ఆ యుద్ధం చేసేటప్పుడు వాడే అస్త్రశస్త్రాలను ప్రయోగించడానికి కావలసిన విద్యను కూడా వేదానికి ఒక భాగమైన ధనుర్వేదం లోకానికి నేర్పింది.
ఎవరు ధనుర్వేదాన్ని నేర్చుకుని ధర్మరక్షణ కొరకు పోరాటం చేయాలో వాళ్లకు ఆ ధనుర్వేదాన్ని నేర్పమంది. వాళ్ళు యుద్ధం చేసేటప్పుడు మాత్రం ఊరు మధ్యలో నిలబడి మిగిలిన వాళ్లకు ఇబ్బంది కలగకుండా యుద్ధం చేసేవాళ్ళు ఊరి బయటకు వెళ్ళి యుద్ధభూమిలో నిలబడి యుద్ధం చేయమని శాస్త్రం చెప్పింది. అంతే కదండి. మరి జనాలందరూ ఉన్న చోటకు వెళ్ళి వీళ్ళు అస్త్రశస్త్రాలు పట్టుకుని ఏనుగులు గుర్రాలు ఎక్కేసి, లేకపోతే ఈ కాలాన్ని బట్టి చెయ్యాలన్నా అటువంటి యుద్ధాలు చేశారనుకోండి, ఈ సామాన్యమైన జనాలందరూ కూడా నష్టపోతారు. చాలామంది ఈ యుద్ధాలలో మరణించడం జరిగిపోతూ ఉంటుంది. కాబట్టి జన నష్టం లేకుండా ఊరికి దూరంగా యుద్ధభూమిని అనేది నిర్ణయించి అక్కడ యుద్ధభూమిలో నిలబడి యుద్ధం చేయమని శాస్త్రం చెప్పింది. యుద్ధం చేసేటప్పుడు కూడా సూర్యోదయ పూర్వం కానీ సూర్యాస్తమయం తర్వాత కానీ యుద్ధం చేయకూడదు. మనం మహాభారతాన్ని పరిశీలిస్తే వ్యాసభారతంలో దీనికి సంబంధించిన అద్భుతమైన ఘట్టం కనబడుతుంది. యుద్ధం పూర్తయి సూర్యాస్తమయం అయ్యింది. ఇంకా కాసేపు ఆగితే ప్రాయశ్చిత్తంతో సంధ్యావందనం చెయ్యాలి. భీష్మాచార్యుల వంటి మహాపురుషులు సూర్యాస్తమై రథం ఇలా కిందకి దిగగానే ఇంటికి వెళ్ళి స్నానం చేసి సంధ్యావందనం చేయడానికి కూర్చుని అర్ఘ్యప్రదానం చేస్తే ప్రాయశ్చిత్తంతో చేయవలసి వస్తుంది. కనుక స్నానం చేయకపోయినా పంచభూత స్నానాన్ని శాస్త్రం అంగీకరించింది కాబట్టి కొద్ది పృథివిని తీసుకుని తల మీద వేసుకుని ఆయన అక్కడే ఉన్న యుద్ధభూమిలో మట్టిని తీసి సూర్యభగవానుడికి అర్ఘ్యంగా విడిచిపెట్టేశారు. అంటే వివాహిత కర్మాచరణాన్ని మనం చేయవలసి వస్తే ఆ సమయంలో మనం స్నానం చేసి లేరన్న బెంగ కూడా లేకుండా శాస్త్రం చూసింది. సంధ్యావందనం చెయ్యాలా, స్నానం చేయడానికి ఇబ్బంది వచ్చి సంధ్యావందనం మానివేయాలా అనే ప్రశ్న వస్తే ఇంత విభూతి తల మీద వేసుకుని సంధ్యావందనం చెయ్యాలి, అందులో తప్పేమీ లేదు. అంతేగాని స్నానం చెయ్యలేదని సంధ్యావందనాన్ని మాత్రం మానకూడదని శాస్త్రం చెప్పింది. అంత గొప్ప ధర్మాన్ని నేర్పింది. చూడండి, చాలామంది ట్రైన్లలో వెళ్ళేటప్పుడు ఒక కొంచెం చూడండి, ఏ మధ్యాహ్నానికో ఒంటి గంటకో 12:30 ఒంటి గంటకో పెడతామనుకోండి, ఆ చేరవలసిన ప్రదేశానికి చాలామంది చూసే ఉంటారు. ఈ బ్రాహ్మలు ట్రైన్లో కూడా సంధ్యావందనం చేసేసుకుంటూ ఉంటారు. కాస్త విభూది ఇలా జల్లేసుకుని ఎక్కడ కూర్చున్నారో అక్కడ కూర్చుని చేసేసుకుంటూ ఉంటారు. అలా చేసేసుకోవడం తప్ప ఒప్ప అంటే అది చెప్పలేం, కానీ సంధ్యావందనం చేసుకోవడానికి స్నానమే చెయ్యాలి అనేటటువంటి రూల్ ఏమీ లేదు. కాబట్టి కాస్త విభూది రాసుకుని సంధ్యావందనం చేసేసుకోవచ్చు. ఒక యుద్ధ భూమికి పెడితే నగారా మోగించేవాడు ఉంటాడు కదండి. యుద్ధభూమిలో ఆ యుద్ధం చేసే వాళ్ళకి ఎన్ని రకాల సౌకర్యాలు కూర్చాలండి. తర్వాత ఆ యుద్ధ భూమిలో మరణించిన వాళ్ళని తీసేయాలి, ఆ జంతువుల్ని తీసేయాలి, కొన్ని కొన్ని ఆ విరిగిపోయిన అస్త్రశస్త్రాలు ఉంటాయి, వాటిని తీసేసి మళ్ళీ మర్నాటికి సిద్ధం చెయ్యాలి. ఇలా చెయ్యడానికి అనేక మంది కావాల్సి ఉంటారు. నగారా మోయించేవాడు ఉంటాడు, అందరికీ నీళ్లు అందించేవాడు ఉంటాడు. రాత్రి యుద్ధవీరులు వచ్చేసరికి వీళ్ళందరికీ ఆయా శిబిరాలలో అన్నం వండేవాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళ జోలికి వెళ్ళి వాళ్ళని చంపకూడదు. ధనస్సు విరిగి ఇంకొక ధనస్సు పట్టుకుంటున్న వాడిని చంపకూడదు. వెన్నిచ్చిన వాడిని చంపకూడదు. వెన్నిచ్చిన వాడంటే వెనక్కి తిరిగి ఉన్నవాడిని చంపకూడదు, ఎదురుగా ఉన్నవాడినే చంపాలి. చుట్టూ నిలబడి అందరూ కలిసి ఒక్కడిని చంపకూడదు. యుద్ధం చేయకుండా పరాకుగా ఉండి యుద్ధానికి విముఖుడై ఉన్నవాడి మీద బాణం వేసి చంపకూడదు. యుద్ధానికి తాను సిద్ధపడి ఎదురొడ్డి నిలబడిన వాడిని మాత్రమే చంపాలి. ఎన్ని ధర్మాలు ఉన్నాయో చూడండి. యుద్ధభూమిలో ఉన్నా కూడా, శత్రువు ఎదురుగా ఉన్నా కూడా ఎంత ధర్మంగా చంపాలి, ఎంత ధర్మంగా యుద్ధం చేయాలి అనేది మనం భారతంలో చూస్తూ ఉంటాం. తర్వాతి కాలంలో జరిగిన యుద్ధాలు మనకు తెలుసు. అమాయకులైన ప్రజలు ఏ పాపం తెలియని వారు రాత్రిళ్ళు నిద్రపోతుంటే నగరాల మీదకి తీసుకువచ్చి బాంబులు వేసిన ఘన చరిత్ర మిగిలిన చోట్ల ఉంటే, యుద్ధభూమి యందు పాటించవలసిన ధర్మాన్ని కూడా చెప్పి, అలాగే సంధ్యావందనం చేసి, అలాగే యుద్ధం చేసిన జాతి వారసత్వం మనది. అంత గొప్ప ధర్మం ఈ జాతిది. ప్రతి చోటా ధర్మమే. ధర్మం తప్పి బతకడం కన్నా ధర్మాచరణమునందు శరీరాన్ని విడిచిపెట్టడమే శ్రేయస్కరమని నమ్మి బతికున్న వాళ్ళు ఉండేటటువంటి జాతి మనది. అంత గొప్పగా ధర్మ ప్రబోధం చేశారు. ఆ ధర్మమే పోయిన నాడు మనం ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. కాబట్టి ఆ ధర్మాన్ని ఒకటికి పదిసార్లు లోకానికి బోధ చేయాలి. ప్రతి వారికి ధర్మాన్ని అందించాలి. ఈ అందించడం కోసం వచ్చిన మహోత్కృష్టమైన ఇతిహాసమే మహాభారతం. చూడండి, మహాభారతం ఎన్నిటిని చెప్పిందో ముందు మనం తెలుసుకుంటూ కనుక ఈ భారతాన్ని ముందుకు సాగించామనుకోండి, అవన్నీ వింటున్నప్పుడు మనకి ఓహో ముందు చెప్పారు కాబట్టి ఇవన్నీ కూడా మనం చక్కగా తెలుసుకుంటున్నాము అనేటటువంటి ఆలోచన మీ అందరికీ కలుగుతుందని ఇంతగా ముందు మాటగా మనం ఇంత తెలుసుకోవాల్సి వస్తుంది. భారతము అంటే భరతవంశంకి సంబంధించిన కథ అని ఒక ప్రతీతి. మనం జాగ్రత్తగా ఆలోచిస్తే అది నిజం కాదు. భా అంటే కాంతి. ఈ కాంతి అనే అర్థాన్ని మనం వేరొక రకంగా చూస్తే జ్ఞానమే కాంతి. జ్ఞానము అన్నది కలిగితే ఆ జ్ఞానమన్న కాంతి యందు యథార్థమైన వస్తువు కనబడుతుంది కదండి. ఆ కాంతి లేకపోతే చీకట్లోకి దొంగకి దొంగకి తేడా తెలియనట్లు, తాటిపాముకి తాటికి పాముకి తేడా తెలియనట్లుగా జ్ఞానం అనే కాంతి కలిగినంతసేపు సత్యవస్తువుకి అసత్య వస్తువుకి భేదం గోచరించదు. అంతే కదండి. చీకట్లో ఉన్నాం, మనిల్లే అయినా కూడా ఎక్కడ ఏముందో కూడా తెలీదు. చీకట్లో ఏదో చూడండి, ఏ చార్జరో ఏదో పిల్లలకి ఆడేసి కింద పడేసి ఉంచుతారు. కరెంటు పోగానే అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండిపోతారు. మనం కొవ్వొత్తి తీసుకుందాం, అగ్గిపెట్టె ఎక్కడుందో వెతుకుదాం అనుకునేటప్పటికీ ఈ రోజుల్లో చాలామంది ఇళ్లలో ఇన్వర్టర్లే ఉంటున్నాయి కాబట్టి కొవ్వొత్తులు అగ్గిపెట్లు కూడా అవసరం ఉండట్లేదు అనుకోండి. కాబట్టి ఆ ఛార్జర్ వైర్ తగిలినా ఏమిటో అనుకుని కయ్యమని అరవడమో, కాలు గబగబా తీసి ఒక్కసారి గుండె దడదడలాడమో చేస్తూ ఉంటుంది. ఎందుకని? చీకటిలో ఉన్నప్పుడు అంటే అజ్ఞానంగా ఉన్నప్పుడు మనం ఏది మంచో ఏది చెడువో తెలియదు. సత్యవస్తువుకి అసత్య వస్తువుకి భేదం గోచరించదు. కాబట్టి జ్ఞానం అనే కాంతిని నింపడానికే మనకి ప్రయత్నం చేయడానికి ఈ భారతం ఉంది. జ్ఞానమనే కాంతి కలగాలి అంటే మన ఒంట్లో బలం ఉంది కదా అని మనం భోగం అనుభవించకూడదు. మన శక్తి ఉంది కదా అని ప్రకృతిలోంచి మనకు అవసరం ఉన్నదానికన్నా ఎక్కువ మనం పుచ్చుకోకూడదు. ఎదుటివాడు తిరగబడలేదు కదా అని ఎదుటివాడిని హింసించకూడదు. మనం ఈశ్వరుడికి జవాబుదారిగా బతకవలసిన నియమావళిని ఆ చట్రాన్ని తెచ్చి మనకు అందించారు. అదే ధర్మచక్రం. ఆ చక్రం పేరే ధర్మచక్రం. ఆ చక్రం ఎప్పుడూ ఉంటుంది. తిరుగుతున్న చక్రం తిరుగుతున్న ధర్మం కదిలే ధర్మం అని పట్టుకుని కదలని సత్యంలోకి వెళ్ళిపోతుంది. చిట్ట చివరికి ఆ సత్యం ఎరకలోకి వచ్చిన తర్వాత తనకన్నా వేరొక వస్తువు లేదు, సమస్తము ఇదే అద్వైతము, రెండవ వస్తువు లేదు అన్నది ఒక్కటే అనేటటువంటి జ్ఞానం కలిగిన తర్వాత ఎరకయందే నిలబడి ఈ శరీరాన్ని విడిచిపెట్టిన వాడెవడో వాడు మరల పుట్టవలసిన అవసరం లేని స్థితికి వెళ్ళగలుగుతాడని కావ్యాలు పురాణాలు మనకి ధర్మ ప్రబోధనం చేశాయి. అంతే కదండి. రెండు కింద వస్తువులు లేవు, ఉన్నది ఒక్కటే అని తెలుసుకున్న నాడు మనకి జ్ఞానం ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది. అందులో భా అంటే ఆ జ్ఞానమునందు, రత అంటే రమించాలని కోరుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మాకు ఆ జ్ఞానం కావాలి, ఆ జ్ఞానాన్ని పొందడానికి మేము ధర్మం ఆచరిస్తాం, మాకు ఆ ధర్మం తెలుసుకోవాలని ఉంది, మేము ధర్మం పట్టుకుంటాం అని కోరుకున్న వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళందరి కోసం ఆనాడు మహానుభావుడనే వ్యాసుడు భారతాన్ని మనకు అందించారు. ఆ తర్వాత కాలంలో వ్యాస భగవానుని ప్రతిరూపంగా ఎందరో మహాపురుషులు ఆనాటి నుంచి ఈనాటి వరకు మహాభారత ఇతిహాసాన్ని లోకానికి ప్రవచన రూపంలో అందజేస్తూనే ఉన్నారు. అందుకే మహాభారత ప్రవచనం ఎక్కడ జరుగుతుందో అక్కడ ప్రీతి పొందేవాడు పరమేశ్వరుడు కాదు, అక్కడ వ్యాస భగవానుడు ప్రీతి పొందుతాడు. నేను నా జాతి ధర్మాన్ని పట్టుకుంటుందని, నా వారసులు జ్ఞానం కోసం అలమటిస్తారని, నేను అందించే ఈ ధర్మాన్ని వారు పట్టుకుంటారని ఇంత గొప్ప గ్రంథాన్ని రచించి అందించాను. వీళ్ళు ఇంత సంతోషంతో భారతం చెప్పుకుంటున్నారు, ఇంత సంతోషంతో భారతాన్ని వింటున్నారని ఎక్కడెక్కడ భారతం మీద ప్రవచనం ప్రారంభమవుతుందో అక్కడ వ్యాస భగవానుడు ఏదో ఒక రూపంలో వచ్చి కూర్చుంటూనే ఉంటాడు. వ్యాస భగవానుడు సంతోషిస్తే ఇంకంతకన్నా మన జీవితాలకు కావలసిన సాఫల్యం ఇంకేముందండి. అందుకనే భారతం అంత గొప్ప గ్రంథం, అంత గొప్ప ఇతిహాసం. కాబట్టి ఈ భారతాన్ని ఎందుకు చదవాలి, ఏమిటి దాని ప్రాముఖ్యత అనే విషయాలని ఇంకొంత తెలుసుకుంటూ మనం భారతాన్ని కొనసాగిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.